అందరికీ నమస్కారం. kanyakumari అంటే kanyakumari అంటే పార్వతీదేవి కన్యగా ఉన్నప్పుడు శివుడి కోసం తపస్సు చేసిన ప్లేస్ అనమాట. అందుకు kanyakumari పిలుస్తారు. శివుడిని వివాహం చేసుకోవడం కోసం kanyakumari పార్వతీదేవి కన్యగా తపస్సు చేస్తూ ఉంటారు ఒంటి కాలు మీద. అది kanyakumari. రెండు, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 3 సముద్రాలు కలిసిన ప్లేస్ kanyakumari. 3 సముద్రాలు ఒకే చోట కలుస్తాయి. బంగాళాఖాతం, అరేబియా మహాసముద్రం, హిందూ మహాసముద్రం, 3 కలిసే ప్లేస్. ఇంకా విశేషం ఏంటంటే సూర్యోదయం సముద్రంలోనే అవుతుంది, సూర్యాస్తమయం కూడా సముద్రంలోనే అవుతుంది. ఇంకో విశేషం ఏంటంటే పౌర్ణమి రోజు సూర్యాస్తమయం అవుతుండగా చంద్రోదయం అవుతుంటుంది, రెండు సముద్రంలోనే ఆపోజిట్. అది అద్భుతమైన దృశ్యం అన్నమాట. ఇలాంటి ప్రదేశం ప్రపంచంలో మరి ఎక్కడ లేదు, అంత అద్భుతమైన ప్రదేశం. త్రిసాగర సంగమం అంటారు అంటే సాగర సముద్రం అంటే సాగరం అంటే సముద్రం అంటారు, త్రివేణి సంగమం అంటారు. కానీ త్రిసాగర సంగమం అనేది 3 సముద్రాలు కలిసే ప్లేస్ అనమాట. అయితే ఇక్కడ సముద్రంలో కొంచెం లోపలికి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ మీద ఒక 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 రాయి మీద పార్వతీదేవి మండపం ఉంటుంది అనమాట. ఆ తపస్సు చేసిన ప్లేస్ ఒక మండపం ఉంటుంది. రెండోది ఏంటంటే మామూలుగా అందరికీ తెలిసింది kanyakumari అనగానే వివేకానందుడి గురించి గుర్తొస్తారు. అసలు వివేకానందుడు ఆ రాక్ మీద అంటే ఆయన అసలు ఉపన్యాసం బయట ఎక్కడ మాట్లాడకముందే అక్కడికి వెళ్ళి సముద్రంలో ఈత కొట్టుకుంటూ వెళ్ళి ఆ రాక్ మీద 3 రోజులు ఆయన ధ్యానం చేశారన్నమాట. సంకల్పం అంటే తన భారతీయ సనాతన ధర్మాన్ని మొత్తం ప్రపంచానికే చాటి చెప్పాలనే సంకల్పంతో అక్కడ 3 రోజులు తపస్సు చేసి వచ్చి అప్పుడు చికాగో వెళ్ళి ఉపన్యాసం చేశారు ఆయన. అది 1992 డిసెంబర్ 25, 26, 27 ఆ టైంలో అన్నమాట. అది ప్రత్యేకమైనది అన్నమాట. అందుకు వివేకానంద మెమోరియల్ రాక్ అని చెప్తారు. వివేకానంద కాంస్య విగ్రహం ఉంటుంది, టెంపుల్ ఉంటుంది, కింద ఒక ధ్యాన మందిరం ఉంటుంది kanyakumari ఆ రాక్ మీద అనమాట. అలాగే పార్వతీదేవి మండపం ఉంటుంది.
అలాగే తమిళనాడు కవి తిరువాల్వారు ఆయనది 133 అడుగుల విగ్రహం ఉంటుంది అనమాట. అంటే భారతదేశంలోనే అతిపెద్ద స్టాచ్యూలో ఆయనది ఒకటి. ఇలా చాలా విశేషాలతో కూడుకున్నది. అలాగే గాంధీజీ స్మారక చిహ్నం కూడా అక్కడ ఉంటుంది అన్నమాట, మందిరం. అక్కడ విశేషం ఏంటంటే గాంధీజీ అస్థికలు ఉన్న ఏదైతే ఉందో ఆ పాత్రకి గాంధీ వర్ధంతి రోజు కరెక్ట్గా మధ్యాహ్నం 12 గంటలకి సూర్యకిరణాలు పడతాయట. అలా డిజైన్ చేస్తారు ఆ మందిరాన్ని. దానికి ఒక విశేషం ఉంటుంది. ఇలా ఇవన్నీ అంటే kanyakumariలో విశేషాలు ఇవన్నీ ఇంకా చాలా చెప్పుకోవచ్చు.
సో kanyakumari ఎందుకు వెళ్ళానంటే అక్కడ ఏదైనా ఒక మోరల్ సపోర్ట్, ఒక ఇన్స్పిరేషన్, వెనకాల మోటివేషన్ ఉన్న వ్యక్తి ఎవరంటే వివేకానంద. వివేకానంద మంచి మోటివేషనల్ స్పీకర్, ఎంతోమందిని ఉద్ధరించిన ఆయన. సో అలాగే ఆయన అక్కడ ఏం చెప్తారంటేనా, లేండి, మేల్కొనండి, లక్ష్యం చేరే వరకు విశ్రమించకండి అనే సూక్తి అని చెప్పిన అనమాట. సో మన వనయజ్ఞం నిర్విరామంగా కొనసాగడానికి, అలాంటి స్ఫూర్తి పొందడానికి, అలాంటి మహానుభావులు ఉన్న ప్లేస్లో మనం వెళ్ళి చేయడానికి అక్కడ అందుకోసం ఈ kanyakumari రావడం జరిగింది. సో ఏంటంటే మన లక్ష్యం వనయజ్ఞం అనేది ఒక మహత్తర కార్యక్రమం. సో దీని ఇలాంటి లక్ష్యాలు చేరాలంటే ఇలాంటి మహానుభావుల ఆశీస్సులు మనకు కావాలన్నమాట. అందుకు ఈ kanyakumari రావడం జరిగింది. అలాగే మన వనయజ్ఞంలో మనం సనాతన ధర్మం, యాగ యజ్ఞం, ఈ వనమూలికల పరిచయం ఇలాంటివి చేయడం, అందులోనే మనం దాంతోపాటు అవగాహన సదస్సు అంటే మన సనాతన ధర్మాన్ని మనం నెక్స్ట్ తరానికి చెప్పడం కోసం చేసే ప్రయత్నం ఇది వన యజ్ఞం అనేది. ఆ యజ్ఞం ఇలాంటి ఒక బృహత్తర కార్యక్రమం చేసేటప్పుడు ఇలాంటి మహానుభావుల ప్రదేశాలు కూడా మనం వాళ్ళ ఆశీస్సు కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో kanyakumari రావడం జరిగింది. ఇప్పుడున్న జనరేషన్లో వివేకానంద మంచి అంటే యూత్కి ఒక స్పిరిట్ అనమాట. ఆయన అద్భుతమైన వ్యక్తి. సో ఆయన ఆశీస్సు పొందడం కోసం ఇక్కడ రావడం జరిగింది. నమస్కారం.